ఇక మనీషా రౌడీలతో ఫోన్ మాట్లాడగానే, ఆంటీ రౌడీలు ఆల్రెడీ ఆ హాస్పిటల్కి బయలుదేరారంటీ, ఇక ఆ భాస్కర్ని పైలోకానికి పంపించేసేస్తారు, మనకు కూడా అదే కావాలి కదా మనీషా. అవునంటీ, అసలు వాడి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము, ఇక వాడి చాప్టర్ని క్లోజ్ చేస్తే ఇక మనకు పెద్ద సమస్య తీరుతుంది అని ఈ విధంగా అనగానే అప్పుడు వెంటనే ఇక పద మనీషా కిందికి వెళ్దాం, ఇక్కడే ఉంటే అనుమానం వచ్చినా రావచ్చు అని అనగానే వెంటనే మనీషా దేవయాని క్రిందికి వెళ్తారు. ఇక మరోవైపు వివేక్ కేక్ని తీసుకుని రాగానే, జున్ను, లక్కీ, మీరు కేక్ని ఇంకొద్దిసేపట్లో కట్ చేయబోతున్నారు. అవును బాబాయ్, మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఇయర్ నేను ఒక్కదాన్నే కోసేదాన్ని, కానీ ఈ ఇయర్ మాత్రం నాకు తోడుగా అమ్మ జున్ను ఉన్నారు. ఈ ఇయర్ని, ఈ బర్త్డేని నేనెప్పుడూ మర్చిపోను అని అనగానే మిత్ర అలానే చూస్తూ ఉంటాడు. చూసారా అంటే అసలు ఈ లక్కీకి నా మీద కంటే ఆ లక్ష్మి మీదే ప్రేమ ఎక్కువగా ఉంటుంది. అవును మనీషా, ఆ లక్ష్మి ఎవరినైనా మార్చేస్తుంది కదా, తనకు ఆ టాలెంట్ ఉంటుంది కదా మనీషా. అవునంటీ, కానీ ఈ లక్ష్మిని శాశ్వతంగా దూరం చేయాలని చూసిన ప్రతిసారి ఈ ఇంట్లో ఏదో ఒక రకంగా అడుగు పెడుతూనే ఉంది. మనీషా, ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది కేవలం మిత్ర గురించి, మిత్ర మనసులో నీకున్న స్థానం గురించి మాత్రమే ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు మిత్ర నీ గురించే ఆలోచిస్తున్నాడు కాబట్టి. ఇక అంతకుముందు రోజులు చూసుకుంటే లక్ష్మి గురించి మిత్ర ఆలోచిస్తూ ఉండేవాడు, కానీ ఇప్పుడు నీ గురించి ఆలోచిస్తున్నాడంటే ఇప్పుడు నువ్వు మిత్రని నీ సొంతం చేసుకునే టోన్ వచ్చిందని అర్థం. అవునంటీ, మిత్రను నా సొంతం ఎలాగైనా చేసుకుంటానంటీ, చేసుకుని తీరుతాను అని మనీషా అంటూ ఉంటుంది. ఇక అదే సమయానికి లక్కీతో మిత్ర కేక్ని కట్ చేయబోతూ ఉంటే అంతలో ఫోటోగ్రాఫర్, ఆగండి ఆగండి అమ్మ, మీరు కూడా ఆ జున్ను చేయి పట్టుకొని అలా కట్ చేస్తే ఆ స్టిల్ బాగుంటుంది. అప్పుడు వెంటనే అలా ఇద్దరు చేతుల మీదుగా కట్ చేస్తూ ఉంటే అదంతా చూస్తున్న అరవింద జయదేవ్ చాలా సంతోషపడిపోతూ ముచ్చట పడిపోతూ అలానే చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం హాస్పిటల్లో ఉన్న భాస్కర్కి ఒక్కసారిగా కోమాల నుండి బయటికి వస్తారు, స్పృహలోకి వస్తారు. వెంటనే నేను ఇక్కడ ఉన్నానేంటి, ఈరోజు ఎలాగైనా చెల్లికి నిజం చెప్పాలి అనే విధంగా అనుకుంటూ వెంటనే హాస్పిటల్ నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అదే సమయానికి హాస్పిటల్లోకి రౌడీలు వచ్చి చూసేసరికి అక్కడ భాస్కర్ కనిపించడు. ఈ హాస్పిటల్లోనే ఆ భాస్కర్ గాడు ఉన్నాడని మేడం గారు చెప్పారు కదా, మరి ఇక్కడ కనిపించట్లేదేంటి? కొంప తీసి పోయాడా? ఎమర్జెన్సీకి వాడికి ఏమైనా షిఫ్ట్ చేశారా, లేదంటే ఇంటికి పంపించేసేసారా బాడీని? మనం తెలుసుకోవాలరా. ఇక్కడ 109లో ఉన్న పేషెంట్ తాలూకు ఎవరూ లేరు, ఆ పేషెంట్ కూడా లేరు. ఎవరైనా వచ్చి తీసుకెళ్లారా మేడం? అప్పుడు వెంటనే సీసీటీవీ ఫుటేజ్లో చూస్తూ ఉంటుంది. ఇక్కడ నుండి తప్పించుకొని వెళ్ళిపోయాడు. ఏంటి మీరు అంటుంది? అవును, కావాలంటే ఈ సీసీటీవీ ఫొటోస్ చూడండి అని అంటూ నర్స్ చూపించగానే thank you madam అని అంటూ బయటికి వచ్చి మనీషాకు ఫోన్ చేస్తారు రౌడీలు. ఆంటీ, రౌడీలు ఫోన్ చేస్తున్నారు, చంపేసి ఫోన్ చేస్తున్నారేమో ఆంటీ అని ఈ విధంగా అంటూ చెప్పండి. లేపేశారా? లేదు మేడం, హాస్పిటల్ నుండి తప్పించుకొని వెళ్ళిపోయాడు మేడం అని అనగానే ఒక్కసారిగా మనీషా షాక్ అయిపోతుంది. ఎలాగైనా మీరు పట్టుకోండి, ఎందుకంటే వాడికి ఎలాగో తలకు గాయమైన విషయం తెలిసిందే, ఎక్కడో ఒక చోట క్రింద పడతాడు. ఓకే మేడం, మేము చూసుకుంటాం మేడం, మీరేం కంగారు పడకండి అని అంటూ వెంటనే ఇక అక్కడ నుండి బయలుదేరతారు. రేయ్, ఎక్కడ చూసినా కూడా ఆ భాస్కర్ కనిపించట్లేదేంట్రా? కొంప తీసి మేడం గారి ఇంటికి కానీ వెళ్తాడా ఏంటి? అయితే మనం అక్కడే కాపలాగా ఉండాలి, పదరా పద అని అంటూ వెంటనే బయలుదేరతారు. మనీషా ఇంటి ముందు కాపలాగా ఉంటారు రౌడీలు. ఇక మరోవైపు భాస్కర్ పరిగెత్తుకుంటూ వచ్చి చూసేసరికి రౌడీలను చూసి, అంటే ఇక్కడ కూడా ఉన్నారా? ఇప్పుడు వీళ్ళు నన్ను చూస్తే ఖచ్చితంగా మళ్ళీ నన్ను పట్టుకుని పోతారు, ఏకంగా నన్ను చంపేస్తారు. అలా జరగడానికి వీల్లేదు. ఇప్పుడు నేనేం చేయాలి? అడ్డదారిలో వెళ్ళాలి అని అంటూ గోడ దూకి ఇంట్లోకి చొరబడతాడు భాస్కర్. రౌడీలు మాత్రం బయట ఉండి చూస్తూ ఉంటారు. మరోవైపు కేక్ కట్ చేసి అందరికీ కూడా తినిపిస్తూ ఉంటారు. అంతలో భాస్కర్ అలా రాగానే లక్ష్మి మిత్రలని అక్కి జున్నులను చూసి చాలా సంతోషపడిపోతూ మురిసిపోతూ అలానే చూస్తూ ఉంటాడు. అంతలో దేవయాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మనీషా, మనీషా ఏంటంటే ఒకసారి అటు చూడు అని అనగానే ఒక్కసారిగా మనీషా భాస్కర్ని చూసి షాక్ అయిపోతుంది. ఏంటంటే వీడు ఇక్కడికి ఇలా వచ్చాడేంటంటే అని అంటూ ఉంటే, ఎప్పుడు కానీ మిత్రకు లక్ష్మికి అసలు నిజం తెలిస్తే మాత్రం ఇక నీకెప్పటికీ ఈ ఇంట్లో చోటు ఉండదు. అవునంటీ, ఇప్పుడిప్పుడే మిత్ర నేను చెప్పిన మాట వింటున్నాడు, నిన్ను కావాలని అనుకుంటున్నాడు. ఇప్పుడు ఈ భాస్కర్ నా ప్లాన్ అంతా ఫెయిల్ చేసేలా ఉన్నాడు. ఇప్పుడు ఎలా అంటే ఏం చేద్దామంటే వెంటనే రౌడీలకు ఫోన్ చేసి వెనుక వైపు నుండి వాడిని తీసుకెళ్లేలా చెయ్యి అని అనగానే వెంటనే రౌడీలకు మనీషా పక్కకు వెళ్ళి ఫోన్ చేస్తుంది. రేయ్, అసలు మీరు ఏం చేస్తున్నారా? బయట ఉండి ఆ భాస్కర్ ఇంట్లోకి వచ్చేసాడు. ఏంటి మేడం, మేము బయటే ఉన్నాం కదా. బయటే ఉన్నారని మీరు అనుకుంటున్నారు, మరి ఎలా వచ్చాడు? మేడం ఇప్పుడే మేము లోపలికి వస్తున్నాం మేడం అని అంటూ వెంటనే రౌడీలో లోపలికి వెళ్తారు.
ఇక కేక్ని తినిపించబోతూ ఉంటే అమ్మ లక్ష్మి అని ఈ విధంగా అంటూ దగ్గరగా వెళ్ళగానే భాస్కర్ అన్నయ్య గొంతులా వినిపిస్తుంది అనే విధంగా అంటూ లక్ష్మి వెంటనే అటు ఇటు చూస్తూ ఉంటుంది. భాస్కర్ అన్నయ్య గొంతులా అనిపించింది ఏంటి అని అనుకుంటూ అలా చూస్తూ ఉండగా అంతలో అలా భాస్కర్ రాబోతూ ఉంటే రౌడీలు వెంటనే భాస్కర్ని తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడు మనీషా దేవయాని అమ్మయ్య సమయానికి ఆ భాస్కర్ గారిని రౌడీలు వచ్చి తీసుకెళ్లారు. అవునంటీ, లేదంటే ఇప్పుడు తలుచుకుంటేనే భయంగా ఉంది. నిన్ను నన్ను మెడపట్టి ఈ ఇంటి నుండి శాశ్వతంగా గెంటేస్తారు. అవును కదా మనీషా అనే విధంగా అంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం రౌడీలను నెట్టేసి భాస్కర్ పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వస్తాడు. అమ్మ లక్ష్మి అనే విధంగా గట్టిగా భాస్కర్ అరవగానే ఇక మిత్ర, లక్ష్మి, పిల్లలు, అరవింద, జయదేవ్ అలానే చూస్తూ ఉంటారు. అయిపోయింది, అంతా అయిపోయింది మనీషా అనే విధంగా దేవి అని కంగారు పడిపోతూ అలా చూస్తూ ఉంటే అన్నయ్య అని అంటూ పరిగెత్తుకుంటూ భాస్కర్ దగ్గరికి లక్ష్మి వెళ్తుంది. లక్ష్మి అలానే భాస్కర్ని చూస్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా. ఏంటన్నయ్య అది? చెప్తానమ్మా చెప్తాను అనే విధంగా అంటూ అలా లక్కీ వైపు చూస్తూ ఉంటాడు భాస్కర్. మరి నిజం చెప్పాక ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.